ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. బాగున్నారా?
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇదే వాగ్దానము, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు. కీర్తనలు నూట నలభై ఏడు మూడో వచనము. దావీదు భక్తుడు ఇలా రాస్తున్నాడండి. తన జీవితంలోని అనేకమైన కష్టాలు, బాధలు అనేకమైన తన జీవితంలో అనుభవించాడు. కుటుంబస్తులే అతనికి చంపుదామని ప్రయత్నించిన రోజులు చాలా ఉన్నాయి. తన సొంత కుమారుడే అతన్ని వెంటాడించిన రోజులు చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయన దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని మీదే ఆయన ఆశ్రయించాడు, దేవుణ్ణి ఆయన పొగిడాడు, స్తుతించాడు, ఘనపరిచాడు. దేవాది దేవుని తన మరణమైనంత వరకు కూడా స్తుతించడానికి, ఘనపరచడానికి దేవుడు కృప చూపించాడు. అయితే ఉదయకాల సమయంలోనే నా అన్న వారు మనం విడిచిపెట్టచ్చండి. మన స్నేహితులు, మన బంధుమిత్రులే మనం మోసం చేసి ఉండొచ్చు. మన గుండె గుండె చెదిరిపోయిన వారిగా మనల్ని మన జీవితాల్లోని అనేకమైన శ్రమలు శ్రమల పరిస్థితులు అన్ని వచ్చి ఉండొచ్చు. కానీ ఉదయకాల సమయంలోని దేవాదేవుడు చెప్తున్నాడు, తన నీ సొంత చేతులతోనే నిన్ను రూపించుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, పిలుచుకున్నాడు. కాబట్టి గుండె చెదిరిన నిన్ను ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ పరిస్థితులు అన్నింటి నుండి విడిపించి నీకు శాంతిని, సమాధానాన్ని ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దావీదు ఎలా ఆశ్రయించాడో నీవు కూడా నేను కూడా ఆశ్రయించగలిగితే గొప్ప ఆశ్చర్యమైన కార్యం మన జీవితాలు మనము చవి చూడగలుగుతామండి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దావీదు జీవితంలో అనేకమైన గుండె చెదిరిన ఆయా అనుభవాలు అనేకమైన ఉన్నప్పటికీ కూడా నీ మీద ఆశ్రయించినప్పుడు, నీ మీద ఆధారపడినప్పుడు నువ్వు అతని జీవితంలో అనేకమైన మేలు చేస్తావు. అలాగే ప్రభా, మా పరిస్థితులు, మా స్థితిగతులు అన్ని నీకు తెలుసు. నీకు మరుగైందంటూ ఏదీ లేదు. మా బ్రతుకులు మీరు మార్చవలసిందిగా వేడుకుంటూ, మా జీవితాలు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించవలసిందిగా వేడుకుంటూ నజరేయుని నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.